Welcome back to my channel. ఈరోజు టమాటా పచ్చడి చేయబోతున్నాం మనం. ఎలా చేయాలో చూపెట్టబోతున్నాం చూడండి ఫ్రెండ్స్. ఉల్లిపాయలని ఇలా చేసుకోవాలి ఒక ఉల్లిపాయల్లో, ఓకేనా. టమాటా పచ్చడి టమాటాలని ఇలా కాట్లు పెట్టుకోవాలా ఫోర్ సైడ్స్, ఓకేనా. 4 పచ్చిమిర్చిలు తీసుకోండి. ఇప్పుడు చూపెట్టబోతున్నాను చూడండి, వెయిటింగ్ చేయండి, ఓకేనా. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోండి, 2 స్పూన్లు, ఓకేనా. కొద్దిగా జీరా వేసుకుందాం. నెక్స్ట్ కొద్దిగా ఓకేనా. తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చిలు ఇలా వేసుకొని కొద్దిగా దాన్ని మనం వేయించుకోవాలి. ఒక 10 సెకండ్స్ 20 సెకండ్స్ వేయించుకోవాలి. మ్యాక్సిమం అంటే 1 మినిట్ అనుకోండి, ఓకేనా. కలుపుకోవాలి, ఓకేనా ఫ్రెండ్స్. కలుపుకోవాలి కొద్దిగా. మిక్సర్లో వేసుకోవాలి. మళ్ళీ కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి, ఓకేనా. కొంచెం జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. టమాటా పచ్చడి రెడీ. ఇందులో నూనె వేసేసాము. ఇది ఈజీ recipe చూడండి, నచ్చితే లైక్ చేయండి. తర్వాత అన్నంలో కలుపుకొని తినండి, ఓకేనా ఫ్రెండ్స్. Thanks for watching.